నేను వచ్చింది ఈ పిల్లలు తయారు చేసిన ఎగ్జిబిషన్ చూడడానికి ఒక్క విషయము స్పీచ్ కాదు కానీ ఇక్కడ అధికార పక్ష నాయకులు కూర్చున్నారు ప్రతిపక్ష నాయకులు కూర్చున్నారు బాధ్యత గల నాయకులు అందరూ నేను మీ అందరికి ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీరందరూ కూడా పాఠశాల డెవలప్మెంట్ లో పాల్పరచుకోండి ఏ పాఠశాలలో ఏం ఇబ్బంది ఉన్నా అధికార పార్టీ వల్లే నాకు చెప్పాలని రూల్ లేదు ఎందుకంటే పిల్లలు మన పిల్లలు వాళ్ళకు పార్టీ లేదు రాజకీయం లేదు వాళ్ళకు మంచి చదువు ఇవ్వాల్సిన బాధ్యత రాజకీయంలో చిన్న పదవిలున్నా పెద్ద పదవిలో ఉన్న మన బాధ్యత కాబట్టి ఏ పాఠశాలలో ఏ ఇబ్బందులున్నా లేదా ఏ సౌకర్యాలు మనకు కావాలనుకున్నా మా దృష్టికి నిరభ్యంతరంగా తీసుకురండి ఇంకో రిక్వెస్ట్ మా అన్నవాడ నాయకులకు మనకు లైబ్రరీ శాంక్షన్ అయింది కానీ పీకలాకల పంచాయతీలతో అక్కడనే ఉంది మీరందరూ కూర్చొని రాజకీయ నాయకులు కూర్చొని ఆ లైబ్రరీని కట్టించే బాధ్యత మీరు అందరు తీసుకోవాలి వీళ్ళు వాళ్ళు అని కాదని మన పిల్లల కోసం వచ్చిన లైబ్రరీ దానికి కడితే నేను దాన్ని అద్భుతంగా డెవలప్ చేసి ఈ పిల్లలకు అన్ని రకాల బుక్స్ ఢిల్లీ నుంచి కూడా ఎన్సైక్లోపీడియాలు తెప్పించి మన పిల్లలకు సమస్త విజ్ఞానం అందించే ఏర్పాటు చేస్తా నేను వచ్చి పరిష్కారం చేయడం కాదు మీకే బాధ్యత ఉంది అది మీరే చేయాలి మీరు రాజకీయ నాయకులు కాబట్టి కూర్చొని నాకు ఎంత తొందరగా ఒక పది రోజుల్లో మీరు అందరు కలిసి వచ్చి శంకుస్థాపన చేసుకుందామంటే నాకు అంతకంటే పెద్ద గిఫ్ట్ ఏమో అవసరం లే అన్నవాడ ప్రాంత రాజకీయ నాయకుడి నుంచి నా ఎమ్మెల్యే చేయాలంటే కాదు నాకే ఇంట్రెస్ట్ ఉంటే డెవలప్ కాదు రాజకీయంలో ఏ పార్టీ కడువా అయినా భుజాన వేసుకున్న ప్రతి ఒక్క నాయకుడికి విద్య మీద వైద్యం మీద మన సహాయం సమాజానికి అందియాలే మన పిల్లలకు అందియాలన్న భావన ఉంటే మనం గాంధీజీ చూపించిన బాడ బాటలో నడిచిన వాళ్ళ మైతాం కాబట్టి పాఠశాలలో చదువుకునే పిల్లలు ఎవరు సంపన్నులు చదువుకోరు ఏమాత్రం స్తోమత ఉన్న వాళ్ళు ప్రైవేట్ పాఠశాలలకు పంపించుకుంటారు ఏమాత్రం స్థోమత లేకుంటేనే గవర్నమెంట్ స్కూల్స్కి వస్తారు ఈ పిల్లల అద్భుతమైన ప్రగతి ఉంది అద్భుతమైన ప్రతిభ ఉంది వాటిని వెలిగేయాల్సిన బాధ్యత మనందరిది వాళ్ళకి ఏమాత్రం కొద్దిగా మనం సపోర్ట్గా నిలిస్తే వాళ్ళు చాలా అద్భుతంగా రాణిస్తారు వీళ్ళందరినీ కూడా మన ఇంజనీరింగ్ కాలేజీలు మన ట్రిపుల్ ఐటీలు మన లా కాలేజీలలో మన పిల్లలే చదువుకోవాలి నల్గొండ నుంచి ఖమ్మం నుంచి పిల్లలు చదువుకుంటే ఏ లాభం మనం అందరం ఉండి ఇరవై మన యూనివర్సిటీలో కేవలం ఇరవై శాతం మందే మన మహబూబ్ నగర్ పిల్లలు మిగతా అంతా బయట వస్తుంది రావాలి వద్దనట్లేదు కానీ ఆ సీట్లు మన పిల్లల్ని నింపుకునేటట్టుగా మనం ఎయిత్ నైన్త్ టెన్త్ నుంచే వాళ్లకు మంచిగా విద్య భవిస్తే మన కాలేజీలలో మన పిల్లలు చదువుకుంటాం మన హన్వాడ పిల్లలు చదువుకుంటాం మన మహబూబ్ నగర్ పిల్లలు చదువుకుంటాం అది కావాలి అంటే మన అందరం కలిసి పనిచేయాలి వాళ్ళకు అన్ని రకాలుగా చేయతాన్ని అందించాలి కాబట్టి అన్ని పార్టీల రాజకీయ నాయకులకు నేను వినయపూర్వకంగా వాళ్ళకి చెప్తా ఉన్నా ఈ సమిష్టి బాధ్యతగా తీసుకుందాం విద్యలో వైద్యంలో రాజకీయ కోణంలో దయచేసి ఎవ్వరు కూడా చూడొద్దు ఖచ్చితంగా ఒక ఐదు సంవత్సరాల టీచర్లు మన మహబూబ్నగర్ జిల్లా టీచర్లు విద్యా అధికారులు డీఈలు అందరూ సహకారం చేస్తా ఉన్నారు పాపం ఏ కార్యక్రమం అయినా కూడా వాళ్ళు విసుక్కోకుండా పనిచేస్తున్నారు పిల్లల కోసం చాలా మంది నేను చూస్తా ఉన్నా మనం ఏదన్నా కార్యక్రమం అనుకుంటే వాళ్ళు ముందుండి నడిపిస్తా ఉన్నారు ట్రైనింగ్ ఇవ్వాలి టీచర్ల కంటే వాళ్ళు వచ్చి హాలిడేస్ లో కూడా వచ్చి ట్రైనింగ్ తీసుకుంటారు ఎందుకు మన పిల్లలకు మంచి చదువు చెప్పాలని ఆలోచన వాళ్ళకు కూడా ఉంది సో వాళ్ళలో ఉన్న ఆ ఆసక్తిని మనము ఉపయోగించుకోవాలి మంచిగా మన పిల్లల కోసం కాబట్టి మీ అందరినీ కూడా కలిసి రావాలి కలిసి పనిచేద్దాం మన పిల్లలకు మంచి విద్యను అందిద్దాం అన్ని రకాలుగా స్కూళ్ళను బాగు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా ఒకవేళ ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఏమైనా ఇబ్బంది అయినా ఎక్కడో దగ్గర నిధులు తీసుకొచ్చుకొని ఫెసిలిటీస్ ని మనం మన పిల్లలకు మన టీచర్లకు చాలా స్కూల్స్లలో మహిళా టీచర్లకు టాయిలెట్స్ లేవు అటువంటి నా దృష్టికి తీసుకురండి ఖచ్చితంగా నేను ఏదో రకంగా విద్యా నిధా ఇంకోరా సిఎస్ఆర్ తీసుకొచ్చి మన మహిళా టీచర్లకు టాయిలెట్లు కట్టిస్తాం పిల్లలకు మన టంకల పోతే ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలు కింద బెంచీలు లేక కింద కూర్చున్నాం ఆ వయసు పిల్లలు కింద కూర్చుంటే వచ్చే ఇబ్బందులు మాకు తెలుసు కాబట్టి వాళ్ళకి ఇమ్మీడియట్ గా బెంచీలు ఏర్పాటు చేసినాం ఇట్లా ఎక్కడ ఎయిత్ నైన్త్ టెన్త్ పిల్లలకు ముఖ్యంగా ఆడపిల్లలు ఎక్కువ దగ్గర బెంచీలు లేకుంటే డ్యూయల్ డెస్క్ నేను ఇమ్మీడియట్ గా మీకు పంపిస్తా ఒక పదిహేను రోజుల ఈ నెల నేను స్టాక్ పెట్టుకుంటున్నా మొత్తం కూడా ఒక వంద నూట యాభై నాలుగు స్టాక్ పెట్టుకుంటాను ఎక్కడ నుంచి నాకు రిప్రజెంటేషన్ వచ్చినా నా నియోజకవర్గంలో అక్కడ ఆ బెంచీలు వద్ద ఏర్పాటు చేస్తా డిజిటల్ బోర్డు కూడా ఇచ్చినాం దాంట్లో కంటెంట్ కూడా పెట్టుకున్నాం ఎక్కడ లేదు తెలంగాణలో మన పిల్లలకు ఉంది పైన అధికారులకు ఎన్ని చెప్పినా వాళ్ళు వింటలేరు అరే ఉంది వాడుకోండి అంటే వింటలేరు ఉచితంగా ఇస్తామంటే కూడా వింటలేరు అందుకే నేను మన దాంట్లో పెట్టిన ఫ్రీగా దయచేసి టీచర్లు ఆ డిజిటల్ బోర్డును ట్రైనింగ్ అండి మన టెన్త్ క్లాస్ సిలబస్ ను నైన్త్ క్లాస్ సిలబస్ ను తయారు చేయించి అప్రూవల్ తీసుకొని ఇక్కడ పెడతా ఉన్నాం మీకు ఎటువంటి ఇబ్బంది లేదు మీరు ట్రైనింగ్ అండి మన పిల్లలకు అద్భుతంగా ఆ కాన్సెప్ట్స్ చెప్పండి ఇప్పుడు దీంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇక్కడ శత శాతం పిల్లలకి కాకపోతే ఆ మోడల్ ను మీరు ఇంప్లిమెంట్ చేయండి నేను టీచర్లకు ప్రధానోపాధ్యాయులకు చెప్తా ఉన్నా ఆహా హై స్కూల్ పిల్లలకి ఇచ్చారు అదే కాన్సెప్ట్ మీరు అబ్జర్వ్ చేసి చిన్నపిల్లలకు కూడా వాళ్ళలో వాళ్ళు లీడర్లుగా అయ్యేటట్టుగా లిటిల్ టీచర్లు విలువ లిటిల్ టీచర్లే వాళ్ళు దాంట్లో కూడా మంచిదాగ పిల్లలు నలుగురు ఐదుగురు ఉంటాం వాళ్ళని గ్రూమ్ చేసి వాళ్ళ ద్వారా పిల్లలకు చెప్పిద్దాం అంటే ఎందుకు నేను ఎక్స్పెరిమెంట్ చేసిన ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ కంటే మీకు అవగాహన ఉండాలి ఆ కాన్సెప్ట్ మీకు అర్థమైపోతే మీరు కూడా చిన్న చిన్నపిల్లల నుంచి మన ఫిఫ్త్ క్లాస్ నుంచి మీరు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు మనకు నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ లా మన పిల్లల అద్భుతమైన ఫలితాలు రావాలి వీళ్ళు టెన్త్ క్లాస్ అయినాక నాకు అప్పచెప్పండి మహబూబ్ నగర్ లో వాళ్ళకు కోచింగ్లు ఇప్పించి వాళ్ళ ఇంజనీరింగ్ మెడికల్ అగ్రికల్చర్ ఫార్మసీ బయోటెక్నాలజీ ఏ కోర్సు ఉంటే ఆ కోర్సులో వాళ్ళ కోచింగ్ ఇప్పించి ఆ కాలేజీలకు పంపేదాకా బాధ్యత నేను తీసుకుంటాను సార్ నూట పద్నాలుగు మంది ఎంపికైను అన్ని రకాల ప్రొఫెషనల్ కోర్సులో ఈసారి మా టార్గెట్ రెండు వందల పిల్లల్ని మనం ప్రొఫెషనల్ కోర్సులో చేర్పియాలి మళ్ళీ సమస్య వచ్చింది ఇంజనీరింగ్ అంటే మన హైదరాబాద్ పోవాలి కదా అంటే నేను అన్న ఎందుకు పోవాలి హైదరాబాద్ మన మహబూబ్ కాలేజీలు తీసుకొస్తా అని చెప్పి మూడు కాలేజీలు ఇప్పుడు మన మహబూబ్ ఉన్నాయి ఈ పిల్లలు పెద్దగా ఇంజనీరింగ్ చేయాలంటే మహబూబ్ నగర్ చేసుకోవచ్చు హైదరాబాద్ పోవాల్సిన పనులే ట్రిపుల్ ఐటీ బాసర పోవాల్సిన పనులే మన మహబూబ్ నగర్ లా యూనివర్సిటీలో కూడా అద్భుతమైన ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది రేపు పాలిటెక్నిక్ కూడా పెట్టబోతా ఉన్నాం మన పిల్లలు ఏ కోర్సు చదవాలనుకున్నా ఈ హన్వాడ పిల్లలు కేవలం మహబూబ్ నగర్ కు వస్తే చాలు మహబూబ్ నగర్ తాటి ఇంకో దగ్గరికి పోవాల్సిన అవసరమే లేకుండా నేను ప్రయత్నం చేస్తున్నా ఈ ప్రయత్నంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ మా ఇక్కడ కూర్చున్న పిల్లలందరికీ బెస్ట్ ఆఫ్ లక్ బెస్ట్ మీరు ఎగ్జిబిట్ తయారు చేసిర్రా ఎవరు చేయలే చేయలేకరీ వీళ్ళు పార్టిసిపేట్ చేయలే టీచర్సే చేసిర్రు మరి వాళ్ళతోటి నేర్పించి వాళ్ళ ద్వారా చేయించాలా నెక్స్ట్ టైం అంటే వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఎయిత్ నైన్త్ టెన్త్ వీళ్ళకి అర్థం కాదు కానీ మీ స్కూల్లో ప్రతి స్కూల్లో నేను లైబ్రరీ ఇస్తా మీ ఏజ్ గ్రూప్ కు సంబంధించిన బుక్స్ నాకు ఇవ్వండి మొన్న ఢిల్లీ పోయినప్పుడు నేను ప్రత్యేకంగా ఒక బుక్ పబ్లిషింగ్ హౌస్ కు పోయి శాంపుల్ గా ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి పుస్తకాలు నేర్చిన అవి రెడీగా ఉన్నాయి అది ఇట్లా ఉంది అనిపిస్తే ప్రతి స్కూల్ కు కూడా పుస్తకాలు ఇచ్చే ఎన్సైక్లోపీడియాలు ఉన్నాయి సైన్స్ జాగ్రఫీ మ్యాథ్స్ అన్నీ ఉన్నాయి అలా కూడా ఈ పిల్లలకు ఉపయోగపడతాయి కాబట్టి నేను అది ఓపెన్ చేస్తే తొందరలే మహూర్ నగర్లా మీరు వచ్చి చూడండి ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ అధికారులు కానీ బాగా ఉన్నాయి పనికొస్తాయి మన పిల్లలకు అంటే దాన్ని ట్రాన్స్లేట్ చేయించి ప్రతి స్కూల్లో కూడా నేను దగ్గరుండి పెట్టిస్తా వాటిని పిల్లలతో చదివించండి మీ దృష్టిలో ఇంకేమైనా బుక్స్ మన పిల్లలకి ఇవ్వాలి అనుకుంటే నాకు చెప్పండి ఇమ్మీడియట్ గా ఎడ దొరుకుతున్నాయో కూడా చెప్తే తీసుకొచ్చి మన పిల్లలకి ఇస్తాం పిల్లలు చదవడం మర్చిపోయేది మేము మా చిన్నప్పుడు అయితే పుస్తకాలు ఈ యొక్క పుస్తకం దొరికితే కింద మీద కింద మీద పది సార్లు చదివి నలిపి అవతల పడేస్తుంటే కానీ ఇప్పుడు పిల్లలకి అంత ఓపిక లేదు తల్లిదండ్రులకు అంత ఓపిక లేదు ఎంతసేపు ఇక మొబైల్ అదా ఇదా అని దాంట్లో ఉండాలి మంచిదే టెక్నాలజీ కానీ మనం పిల్లలకు చిన్నప్పటి నుంచి చదివే అలవాటు నేర్పియాలి నేను మా టీచర్లను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నామ్మా ఏమనుకోకండి మీరు ఒక్క రెండు వందల ఇరవై రూపాయలు మీరు ఖర్చు చేయండి ఒక న్యూస్ పేపర్ చెప్పియండి ప్రతి నగన్మోహన్ అన్న మీ బాధ్యత ఇక్కడ ఉన్న సంఘాల నాయకుల బాధ్యత ఏ స్కూల్లో ఉన్నారో ఒక్క టూ ఫిఫ్టీ రూపీస్ ఖర్చు పెట్టి లేదు ఇద్దరు టీచర్లు చెప్పి ఒక ఇంగ్లీష్ పేపర్ ఒక తెలుగు న్యూస్ పేపర్ నిజంగా చెప్తున్నా వీళ్ళు ఇట్లా న్యూస్ పేపర్ రోజు చదివితే వీళ్ళు గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీల ఈజీగా సెలెక్ట్ అయిపోతుంది మేము ఎందుకు సెలెక్ట్ అయినాం నేను చిన్నప్పటి నుంచి న్యూస్ పేపర్ చదివిట్టాను అందుకే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో రాసినా నాకు లక్షల మంది రాసినా కూడా నాకు ర్యాంక్ వచ్చేది నాకు ఆ ఉద్యోగం దొరికింది దానికి కారణం ఏంటి పిల్లలు మళ్ళా మీరు చదువుతారా పక్కా ప్రామిస్ చేయండి చదువుతామని మీ టీచర్ని అడుగుతారా పేపర్ తెప్పిమని అడుగుతారా చదువుతారా చెప్పి పర్వాలేదు చేసుకుంటారా చదువుతారు కదా వెరీ గుడ్ వాళ్ళు చదువుతా అంటుర్రు మీదే బాధ్యత నేను ప్రతి స్కూల్కి టత్తుడు వస్తా ఇక్కడ ఉన్నా ఇగో మా నాయకులకు చెప్తున్నా ఇగో మా బాలరాజు కు రమ్మారెడ్డికి దేవేందర్ కు శంకర్ నాయకుడు చెప్తున్నా మన మండలంలో అప్పర్ ప్రైమరీ స్కూల్ కావచ్చు హై స్కూల్ కావచ్చు న్యూస్ పేపర్ రెండు న్యూస్ పేపర్లు ఇంగ్లీష్ తెలుగు ఉందా లేదా చూసే బాధ్యత నాది మీది ఓకేనా ఖచ్చితంగా నేను చెప్తున్నా కదా న్యూస్ పేపర్ క్రమం తప్పకుండా చదివితే సై ఒకవేళ ఎగ్జామ్ లో తక్కువ వచ్చినా రేపు భవిష్యత్తులో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మంచి ర్యాంకులు సాధించుకుంటారు అంత జనరల్ అవేర్నెస్ కేవలం ఒక న్యూస్ పేపర్ రోజు చదవడం తోటి వస్తాయి నా అనుభవంతో చెప్తున్నా మీరు ఐఏఎస్ ఐపీఎస్ అయిన ప్రతి ఒక్కరి ఇంటర్వ్యూలు చూస్తే వాళ్ళు ఒకటే మాట చెప్తారు నేను రెగ్యులర్ గా న్యూస్ పేపర్ చదువుతున్నా ఎందుకంటే ఆ న్యూస్ పేపర్ లో వీళ్ళకు ఎకనామిక్స్ తెలుస్తుంది జాగ్రఫీ తెలుస్తుంది హిస్టరీ తెలుస్తుంది సైన్స్ తెలుస్తుంది చుట్టుముట్టు ఉన్న జనరల్ అవేర్నెస్ కూడా తెలుస్తుంది దాంట్లోనే అడుగుతారు క్వశ్చన్ పేపర్ రేపు ప్రభుత్వ ఉద్యోగాలు కావాలంటే ఎడికెల్లో తీసుకొచ్చి సిలబస్ ఉండదు గిదే సిలబస్ లో వచ్చిందే సిలబస్ ఆ చదివిన వాళ్ళకు ఎక్కువ మార్కులు వస్తాయి చదవిన వాళ్ళకు తక్కువ మార్కులు వస్తాయి ఇది మన అందరం తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు టీచర్లు ఉన్నారు మన రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు ఉన్నారు అందరు కూడా దీని మీద దృష్టి పెడితే నాలుగేళ్ల మహబూబ్ నగర్ ఏమవుతుంది ఫస్ట్ అవుతుంది మహబూబ్ నగర్ ఫస్ట్ మరి ఫస్ట్ కావాలంటే మీరు చదవాలి కదా మీరు చదవాలంటే మీకు టీచర్లు మంచిగా చెప్పాలి కదా మరి నేను చెప్పిన వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి కదా సో వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా చూసే బాధ్యత రాజకీయ ఉంది కదా కాబట్టి మేము అందరం కలిస్తే మీరు అద్భుతంగా చదువుకుంటారు మేము కలవడానికి సిద్ధంగా ఉన్నాం మీకోసం మంచి చదువు మేము అందరం ఉన్నాం కాబట్టి మీరు వచ్చిన అవకాశాలను మంచిగా ఆడుకోవాలి వాడుకోవాలి చదువుకోవాలి ఆడుకోవాలి ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్